Hi friends, welcome to the Manohar Jobs Adda YouTube channel. గురుకుల ఫలితాలు వెల్లడి. ఓకేనా, ఇక్కడ మీరు చూడొచ్చండి, ఈనాడులో మెయిన్ హెడ్డింగ్ వచ్చేసి గురుకుల ఫలితాలు అయితే వెల్లడి అని మనకు మెయిన్ హెడ్డింగ్ అయితే రావడం జరిగింది. మహిళలను సమాంతర రిజర్వేషన్లు అమలుపై న్యాయ వివాదం ముగియడంతో ఆ మేరకు ప్రభుత్వం మెమో జారీ చేయడంతో గురుకుల నియామక ప్రక్రియ ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి. ఓకేనా, ఏదైతే గురుకుల నియామకాలు అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోయాయి. దీంతో గురుకుల నియామక బోర్డు అభ్యర్థుల పరీక్షలో సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితాను బుధవారం ప్రకటించింది. ఓకేనా, ఏదైతే మెరిట్ జాబితా ఉందో దాన్నైతే బుధవారం ప్రకటించడం జరిగింది. సంక్షేమ గురుకులాల్లో 9210 పోస్టులకు అండి, ఎన్ని? 9210 పోస్టులకు భర్తీగాను బోర్డు గతేడాది ఒకేసారి 9 నియామకాల ప్రకటనలు జారీ చేసింది. ఎన్ని నియామకాలు అండి? మొత్తం 9 నియామకాలను అయితే జారీ చేయడం జరిగింది. ఈ పోస్టుల కోసం దాదాపు 2.5 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. ఎన్ని అండి? 2.5 లక్షల మంది దరఖాస్తు అయితే చేయడం జరిగింది. గతేడాది ఆగస్టు నెల రోజు పాటు కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షలు నిర్వహించిన బోర్డు ఏదంటే మనకు కంప్యూటర్ ఆధారిత సిబిటి అండి మనకు నిర్వహించడం జరిగింది. వెను వెంటనే ప్రాథమిక తుదికిని వెల్లడించింది. అప్పుడు ఫలితాలు వెల్లడించాలని భావించినటువంటి సమాంతర రిజర్వేషన్లపై న్యాయ వివాదాలు నెలకొన్న నేపథ్యంలో జాప్యం జరిగింది. ఈ వివాదాలు మంగళవారంతో ముగియడంతో మెరిట్ జాబితాలను బోర్డు వెల్లడించింది. తొలుత సంక్షేమ గురుకులాల సొసైటీలో పరిధిలోని డిగ్రీ జూనియర్ కళాశాల పాఠశాలలో లైబ్రేరియన్లు, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్ల పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలనకు వీలుగా 1.2 నిష్పత్తి అండి. ఓకేనా, మనకు టోటల్గా 100 పోస్టులు ఉంటే 200 పోస్టుల జాబితాను ప్రకటించడం జరిగింది. అంటే 200 మందికి అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే పిలవడం జరుగుతుంది. అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ పీజీటీ పోస్టులకు గురువారం మెరిట్ జాబితా వెలువడే అవకాశం ఉంది. ఓకేనా, ఎప్పుడండి? ఈరోజు గురువారం అయితే మెరిట్ జాబితా వెలువడే అవకాశం ఉంది. మరోవైపు వేగంగా ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసేందుకు బోర్డు కార్యాచరణ సిద్ధం చేసింది. అదేవిధంగా నోటిఫికేషన్లోని కొన్ని పోస్టులకు ఈ నెల 9, 10వ తేదీలో ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేయాలని భావిస్తుంది. ఓకే, ఎప్పుడండి? ఈ నెల 9 మరియు 10వ తేదీలో ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేయాలని భావిస్తుంది. ఈ మేరకు ఇప్పటికే గురుకుల సిబ్బంది, ఇతర విభాగాల అధికారులకు ధృవీకరణ పత్రాల పరిశీలనపై అవగాహన తరగతులను పూర్తి చేసింది. ఓకే, డెమో తరగతుల తర్వాత కొన్నింటికి ఓకేనా లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టుల ఫలితాలు వెల్లడించాలంటే డెమో తరగతులు పూర్తి చేయాల్సి ఉంది. ఈ తరగతులను 10, 11, 12వ తేదీలో పూర్తి చేయాలని బోర్డు నిర్ణయించింది. ఓకేనా? ఎప్పుడండి? ఫిబ్రవరి 10, 11, 12 తేదీలలో పూర్తి చేయాలని బోర్డు నిర్ణయించింది. ఈ ప్రక్రియ వేగంగా 3 రోజులనే పూర్తి చేసేందుకు వీలుగా 13 డెమో తరగతుల మూల్యాంకన బోర్డులను నియమించింది. ఎన్ని అండి? 13 డెమో తరగతుల మూల్యాంకన బోర్డులను నియమించింది. ఈ నెల 13 నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేసి ఈ నెల 14న అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయాలని బోర్డు భావిస్తుంది. ఓకేనా? ఎప్పుడండి? ఈ నెల ఫిబ్రవరి 14న అయితే మనకు నియామక పత్రాలు అందజేయాలని బోర్డు భావిస్తుంది. ఓకేనా? Thank you for watching Manohar Jobs Adda YouTube channel. మరిన్ని జాబ్స్ అప్డేట్ కొరకు Manohar Jobs Adda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.